అక్షిత, భువన, సుమలత ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. పల్లవిని ఏదో రకంగా చంపాలి అన్నట్టుగా ఇక ఒక ప్లాన్తోని పల్లవి ఇప్పుడు మెట్లు దిగి వస్తుంది. అది మెట్ల మీద కాలు పెట్టడంతో జారి పడి చావాలి అని చెప్పి ఇక పల్లవి పడితే అక్కడ ఒక బొమ్మని కూడా పెడతారనమాట. మెట్లు చివర్ల ఒక బొమ్మ ఎలా ఉంటుందంటే కరెక్ట్ శూలం పట్టుకొని ఉంటుందన్నమాట. అలాంటి బొమ్మని ఫిక్స్ చేస్తారు. ఇటు భువన ఏమో ఒక ఆయిల్ బాటిల్ తీసుకొస్తుందనమాట. ఇక మెట్ల మీద ఆయిల్ వేస్తూ ఉంటుంది. మరి సుమలత పిలుస్తుందో మరి మామూలుగానే పల్లవి నడుచుకుంటూ మెట్లు దిగి వస్తుందో తెలియదు కానీ ఇక పల్లవి మెట్లు దిగి వస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇటుపక్క చాటుగా సుమలత, అక్షిత, భువన అది చూస్తూ ఉంటారనమాట. పల్లవి ఎప్పుడెప్పుడు ఆ నూనె దాని మీద కాలు వేసి జారిపడి ఆ బొమ్మ మీద పడుతుందని చెప్పి అనుకుంటూ ఉంటారు. పల్లవి ఖచ్చితంగా పడుతుంది, అది శూలం గుచ్చుకొని చావాల్సిందే అని చెప్పి అక్షిత చూస్తూ ఉంటుందన్నమాట, అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి అలా మెల్లగా నడుచుకుంటూ వస్తూ కరెక్ట్గా ఎక్కడైతే ఆయిల్ ఉందో అక్కడే కాలు వేయడం జరుగుతుందనమాట. ఇక పల్లవి ఇలా జారిపోతూ కరెక్ట్గా ఆ బొమ్మ మీదే పడబోతూ ఉంటుందన్నమాట. శూలం గుచ్చుకోబోతూ ఉంటుంది. జస్ట్ ఒక్క సెకండ్ తేడాలో చరణ్ చూసి పక్కకి లాగుతాడనమాట పల్లవిని. ఇక పల్లవిని పక్కకు లావడంతో చరణ్ పల్లవి ఇద్దరు అక్కడ ఉన్న సోఫాలో పడతారనమాట. ఇక చరణ్ పల్లవి ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇదేంటి ఈ రకంగా ప్లాన్ చేస్తే చరణ్ వచ్చి కాపా కాపాడాడు పల్లవిని, ఈ రకంగా దాని చావు మళ్ళీ పోస్ట్ పోన్ అయింది అని చెప్పి సుమలత, అక్షిత, భువన చూస్తూ ఉంటారు కోపంగా. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.